అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ రచన పి సూర్యారావు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్లో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పాడేరు ఐటీడీఏ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ప్రతి ఆటో, మ్యాక్సీ క్యాబ్, మోటార్ డ్రైవర్లకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయాన్ని అందిస్తుందని అన్నారు. జిల్లాలోని నాలుగు వేల రెండు వందల పదిహేడు మంది లబ్ధిదారులకు ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు వారి వ్యక్తిగత ఖాతాలో నేరుగా ప్రభుత్వం జమ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector A S Dinesh Kumar, I T D A project అధికారి తిరుమణి శ్రీపూజ, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ప్రకృతి ఆధారిత వ్యవసాయం ఆర్థిక అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందని రైతు సాధికార సంస్థ executive vice chancellor T Vijay Kumar అన్నారు. పాడేరు మండలంలోని బరసింగి గ్రామంలో అధికారులతో ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను సందర్శించారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతులను మరింత విస్తరించడానికి సలహాలు అందించారు. ప్రకృతి ఆధారిత వ్యవసాయం గిరిజన ప్రాంతాల అభివృద్ధికి, పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందని వారు పేర్కొన్నారు. ప్రజాసేవలో అంకితభావం, పరిపాలనలో పారదర్శకత, ఆవిష్కరణాత్మక కార్యక్రమాల అమలు ద్వారా ఆదర్శంగా నిలుస్తున్న అల్లూరి సీతారామరాజు జిల్లాకు విశిష్ట గౌరవం దక్కింది. భారత రాష్ట్రపతి చేతుల మీదుగా ఆదికర్మ యోగి ఉత్తమ ప్రదర్శన అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అందుకున్నారు. సూపర్ జీఎస్టీపై అందరికీ అవగాహన అవసరమని, super G S T two point O కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, దీనిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లా కేంద్రంలో దీనిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. హైడ్రో పవర్ ప్రాజెక్టుల వల్ల వాటి నిర్మాణానికి సంబంధించి ప్రజలు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గుమ్మడి సంధ్యారాణి సూచనల మేరకు పలు ఆమోదాలు లేకుండా ఎటువంటి చర్యలు చేపట్టబోమని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. వంజంగి మాడగడ ఏకో టూరిజంపై ప్రజల అభ్యంతరాల, అపోహలు పైన జిల్లా కలెక్టర్ నేతృత్వంలో జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఏజెన్సీ ప్రాంతంలో వంజంగి, మాడగడ గ్రామాలలో ప్రతిపాదిత ఏకో టూరిజం ప్రాజెక్టుపై ప్రజల నుండి అసహనం వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ప్రజల అభిప్రాయాలను సేకరించి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఏకో టూరిజం వల్ల మాడగడ, వంజంగి గ్రామాలకు ఎటువంటి నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. మోంతా తుపాను ప్రభావాన్ని అందరూ ఐక్యతతో ఎదుర్కొన్నామని, ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టామని, స్వల్ప సంఘటనలను మినహా అందరూ సమన్వయంతో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని అధికారులకు కలెక్టర్ అభినందించారు. ఇంతవరకు అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని సమాచారంతో వచ్చే నెల కలుసుకుందాం.